నమస్తే అందరికీ. తెలుగులో వీడియో చేయమని చాలామంది ఎప్పటి నుండి అడుగుతున్నారు. ఏ- ఇన్ని యానిమల్స్ ఉండేసరికి ఆ చేయడం కుదరట్లేదు. మెయిన్గా ఒంగోలు బ్రీడ్ గురించి చేద్దామని నేను అనుకున్నా. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు ఏంటో ముందు ముందు చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ మధ్య అంటే ఒంగోలు అనేది మన ఇండియాలో ప్రామినెంట్ బ్రీడ్స్ ఏవైతే ఉన్నాయో ప్రాము ముఖ్యమైన బ్రీడ్స్లో ఒకటి. అది ముందు నుండి. సో ఎందుకంటే దాని పవరు, దాని వర్క్ చేసే కెపాసిటీ అన్నీ వేరు. బ్రిటిషర్స్ కాలం నుండి one of the main breed. అంటే ఈ గిర్రు, సాహివాల్ ఇవి మిల్కింగ్ ఎట్లనో సౌత్ ఇండియాలో మేబీ ఒకటో రెండో బ్రీడ్స్ వాళ్ళు the best అన్నాయో, ఇందులో ఒంగోలు ఫస్ట్. ఓకే, అయితే చాలామంది ఈ మధ్య, అంటే ముందు నుండి ఎంత వర్క్ చేసినా, పందాల కోసం దానికోసం దీనికోసం ట్రై చేసినా, ఈ మధ్య ఏదో బ్రెజిల్లో ఏదో ఒక ఆవు నలభై మూడు కోట్లకు అమ్ముడు పోయింది ఒంగోలు ఆవు. సో దాన్ని చూసి ఆ, చాలామంది ఈ మధ్య మళ్ళీ ఏదో ఇది చేద్దామని అనుకుంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఒంగోలు అనేది అక్కడ రేటు అంతకు పోవడానికి కారణం ఏంటంటే, ఒంగోలు బ్రీడ్లో ఏది ఇప్పుడు గిర్రో, సాహివాలు, ఈ కాంక్రేజ్ ఇట్లాంటి మిల్క్ ఎక్కువ ఇచ్చే బ్రీడ్స్ ఏవైతే ఉన్నాయో మన ఇండియాయి, వాటిలో ఏం చూస్తారు? దాని పాల సామర్థ్యం చూస్తారు, రైట్? కానీ ఒంగోలు లాంటి బ్రీడ్లో అది తినే ఫుడ్కి, అంటే milk to feed to milk ratio అని మిల్కింగ్ బ్రీడ్స్లో అంటారు, ఫీడ్ టు మీట్ రేషియో అని దీన్ని అంటారు అనమాట. అది తినే తిండికి ఎంత ఎక్కువ వెయిట్ గెయిన్ అవుతుంది. బ్రెజిల్ వాళ్ళు చేసేది ఏంది? ప్రపంచం అంతటికి వాళ్ళు మాంసం తయారు చేస్తూ పంపిస్తారు, ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. ఇది ఒంగోలు కావచ్చు, వేరే బ్రీడ్స్ కావచ్చు. అండ్ ఎంతమందికి తెలుసో తెలియదు కానీ సుమారు బ్రెజిల్లో ఆ, ఎన్ని ముప్పై నలభై కోట్ల పశువులు ఉంటాయో ఎ- ఎ- ఎంతో ఎగ్జాక్ట్ ఐడియా లేదు నాకు. But eighty percent of the breed ఒంగోలే. అది గిర్రు, కాంక్రేజు, గిరోలాండో అని క్రాస్ బ్రీడ్ కావచ్చు, ప్యూర్ హెచ్ఎఫ్ కావచ్చు, వాళ్ళ లోకల్ బ్రీడ్ ఏదైనా ఉన్నాయి, ఇవన్నీ కలుపుకుంటే కూడా ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ ఉండదు. సో బ్రెజిల్లో మెయిన్ మెజారిటీ ఆఫ్ the ఆవుల్లో ఎయిటీ పర్సెంట్ ఒంగోలు బ్రీడే. అండ్ వాళ్ళ మెయిన్ ఉద్దేశం పెంచడానికి ఏంది? మీట్ కోసం. సో ఏదో ఒంగోలు పెంచేసి ఏదో చేసేద్దామని అనుకునే వాళ్ళ కొంచెం అవగాహన కల్పిద్దామని ఈ మాట చెప్తున్నా. ఇంకా అది పక్కన పెట్టేస్తే, అసలు ఒంగోలు అనేది ఒక at least four five years back, six years back చూస్తే కూడా కొద్దో గొప్ప ఫార్మర్స్ దగ్గర మంచి బ్రీడ్ ఉండే. అసలు ఈ మధ్య వెళ్తుంటే అసలు ఏం కనబడట్లేదు. అసలు ఎవరి దగ్గర అసలు మంచి ఒంగోలు ఆవులు ఎక్కడనో ఎతికితే ఒకటి అర ఒకటి అర ఎక్కడో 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 కనబడుతున్నాయి.
ఈ బ్రీడ్ ఇట్లా పాడైపోవడానికి మెయిన్ కారణం నాకు అనిపించింది, నేను చెప్తా. సి, ఒంగోలు అనేది మనకి వ్యవసాయాన్ని కోసం మెయిన్గా యూజ్ చేశారు. అండ్ ఇంత బలంగా బలవర్ధకంగా ఉన్న బ్రీడ్ ఏది లేదు ఇండియాలో బేసిక్గా. అండ్ ఒంగోలు చేసినంత పని వేరే బ్రీడ్స్ అంతగా చేయవు, రైట్? సో ముందు నుండి మన ఒంగోలు బ్రీడ్ అనేది strong breed in agriculture purpose. అయితే ఏమైందంటే మీరు ఏ బ్రీడ్ తీసుకున్నా, అంటే నాకు నేను ఈ వీడియో చేద్దాం అనుకోవటం ఒక టూ త్రీ మంత్స్ అవుతుంది. సో నా స్టాండ్స్ పదేళ్ల నుండి పదిహేను ఏళ్ళ నుండి క్లియర్. ఏంటంటే చాలామంది నన్ను అడుగుతారు, మామూలుగా మన లోకల్ బ్రీడ్ ఒంగోలు కాకుండా గిర్ ఎందుకు పెంచుకున్నారని. సి, నా ఉద్దేశంలో ఒంగోలు అనేది డ్రాట్ బ్రీడ్, అంటే ఇంగ్లీష్లో డ్రాట్ బ్రీడ్ అంటారు, అంటే వ్యవసాయానికి సంబంధించిన బ్రీడ్ అని. అంటే మెయిన్ పర్పస్ వ్యవసాయం చేసేది, ఎంతో కొంత పాలిస్తుందని, రైట్? ఇది ముందు నుండి అలాగే క్యారెక్టరైజ్ చేయబడింది. కొంతమంది డ్యూయల్ పర్పస్ బ్రీడ్ అనొచ్చు, ఇటు మిల్క్ ఇస్తుంది అటు అగ్రికల్చర్ పని చేస్తుందని. బట్ ఈ విషయాలు పక్కన పెట్టేస్తే ఈ గిర్ ఎంచుకోవడానికి కారణం ఏంటంటే మనకి ఎంతో కొంత స్కోప్ ఉంది బ్రీడ్ క్యారెక్టర్ బ్రీడ్ డెవలప్మెంట్ చేయడానికి దానికి అని ఇది చేసుకున్నాం. ఒంగోలులో సి నేను చేసుకున్న రోజు, నేను ఇవన్నీ పది పదకొండేళ్ల కింద అప్పుడు స్టార్ట్ చేసినప్పటికే ఒంగోలు బ్రీడ్ అనేది తగ్గుతూ వస్తూ ఉంది అప్పటికే. నేను అనుకున్నది ఏంది, సి ఒంగోలు ఆ రోజుకి ఉన్న పర్పస్ ఏంది, ఒకటి వ్యవసాయం పనులు, రెండోది బండ్లాగుడు పోటీలు. వ్యవసాయం చేసేటోడు ఎవడూ లేడు, ఏది ఎద్దులతో ట్రాక్టర్ మెకనైజేషన్ అయిపోయింది. రెండోది మనకి బండలాగుడు పందాలకి మనమా వెళ్ళేది లేదు. అండ్ ఈ రోజున బండలాగుడు పందాలకి వెళ్ళే ఎవరైనా సరే వాళ్ళు వేరే వాళ్ళ దగ్గర కొనుక్కోవడం, వాళ్ళు ఇంకో కింద స్థాయి వాళ్ళ దగ్గర, వాళ్ళు ఇంకో కింద స్థాయి అంటే I mean ఒక పెద్ద లెవెల్ పందాలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకన్నా కొద్దిగా తక్కువ పది లక్షల పందెం అంటే వాళ్ళు విన్నింగ్ ఉంటుంది కదా, వాళ్ళు సీనియర్ జోడీ అని రెండు పళ్ళు నాలుగు పళ్ళు సీనియర్ సబ్ జూనియర్ అని ఈ కేటగిరీస్లో ఒక్కొక్క కేటగిరీ ఫస్ట్ ఒక ఫార్మర్ దగ్గర నుండి ఏదో సంతల్లో ఎవరో కొనుక్కుంటారు, వాళ్ళ దగ్గర నుండి కొంచెం చిన్న స్థాయి పందాలు వేసేవారు, junior level sub junior level, ఇట్లా ఇట్లా పెరుకుంటా పోయినా కొద్దీ దాని పర్ఫార్మెన్స్ని బట్టి రేటు పెరుగుతుంది. ఈ రోజుకి కూడా పుట్టించి పెంచి దాన్ని పందెం కట్టిన వాళ్ళు ఎవరు లేరు నాకు తెలిసినంత వరకు. ఒకవేళ ఉంటే నాకు తెలియదు, బట్ దాదాపు అందరూ కొనుక్కొచ్చి ఇది చేస్తున్న వాళ్ళే. అందుకని చెప్పి మనం ఈ బ్రీడ్ ఎంచుకోవడం జరిగింది. బట్ నా స్టాండ్ అయితే డే వన్ నుండి క్లియర్ ఏంటంటే ఈ బ్రీడ్ మిల్కింగ్ బ్రీడ్ కాదు. అండ్ మనకి ఆ పందాలో ఇంకోటి అగ్రికల్చర్ చేసే స్కోపే లేదు, ఏది ఎద్దులతో. సో ఖచ్చితంగా మనం ఈ బ్రీడ్కి వెళ్ళడం జరిగింది. కానీ ఒక పది పదిహేను ఏళ్ళ నుండి నేను చాలామందిని చూశాను. ఏమంటే మిల్క్ డెవలప్మెంట్ చేద్దాము చేస్తాము అని చెప్పి స్టార్ట్ చేసిన వాళ్ళని చాలామందిని చూసిన నేను. ఈ మధ్య నాకు ఫోన్ చేసి ఏమంటున్నారంటే, అసలు అప్పుడే మేము గిర్రో సాయివాలో ఇంకో బ్రీడో పట్టుకొని ఈ మిల్కింగ్ బ్రీడ్ కనుక చేసి ఉంటే ఇప్పుడు ఎక్కడే ఉండేవాళ్ళము, అసలు అలా చేద్దామని చెప్పి తప్పు పని చేశాము అని అను అనేవాళ్ళు ఫోన్ చేసి నాకు చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే నేను ఏ రకంగా అంటున్నానంటే, మనం ఏదైనా పని చేద్దాం అనుకున్నప్పుడు దానిలో స్కోప్ ఎంత ఉందన్నది చూడాలి. బట్ అలా కాకుండా ఒకవేళ చాలామంది ఏంటి మిల్క్ డెవలప్మెంట్ కోసమని చాలామంది చేశారు. అందులో కొంతమంది ఎలా ఉన్నారంటే, ఏంది ఎక్కడ పడితే అక్కడ ల్యాంప్ ఫామ్లు ఆడ ఈడ కనబడుతూ ఉంటారు. పదేళ్ల కింద ఎలా చెప్పేవాళ్ళంటే దీనిలో నేను మిల్క్ చేసి చూపెడతా అది ఇది అని చెప్పి పదిహేను ఏళ్ళు టైం వేస్ట్ అయ్యి ఇరవై ముప్పై ఎకరాలు అమ్ముకొని, ఈ మధ్య అలాంటి మహానుభావులు ఏం మాట్లాడుతున్నారంటే, ఈ మధ్య వీడియోలో చూసిన మనుషుల్లో కులాలు ఇవన్నీ పెట్టినట్టు ఆవుల్లో కులాలు పెడుతున్నారని చెప్పి ఎస్పెషల్లీ ఒకరిని చూసా. అతను ఏం చేస్తున్నాడంటే ఒంగోలు ఆవుల్లో గిర్రు సెమన్ ఎత్తున్నాడు, సెమెన్ వేస్తున్నాడా బుల్ క్రాసింగ్ చేస్తున్నాడా పక్కన పెడితే ఒంగోలు దా ఒంగోలు దాంట్లోనే గిర్రు, సాహివాలు, తార్పార్కరు, రెడిసింది, వాడి ఇష్టం ఇక అది. అంటే వాడు ఏదో నేను చేస్తూ పెడతా అని చెప్పి అన్ని జాతులు ఒకటే, దేశీ జాతులు అన్నీ ఒకటే, మనమే వాటిని వేరు వేరు చేసినామని చెప్పి ఒంగోలులో ఉన్న అన్ని జాతుల సెమెన్లు చేసి అడ్డదిడ్డమైన సంకర జాతిని తయారు చేస్తున్నాడు. వాడి ఏడ ఏడబడతాడా ఇక్కడ మన ఇలా అంఫాములు ఆడ ఈడ తిరుగుతూ ఉంటారు, బ్రెజిల్ వాళ్ళు వచ్చినా ఇంకోటి అయినా కూడా. అంటే వాడికి పిచ్చి ముదిరిన పదేళ్ళ కిందనే వాడికి చెప్పా, నీకు పిచ్చి ఉందని వాడు అని చెప్పిండా లేదా, నువ్వు జనావాసాలలో తిరిగే మనిషివి కాదురా బాబు అని చెప్పి. అంటే మెంటాలిటీ వాడికి తెలియకపోగా పక్కన వాళ్ళ మీద ఏమంటారు మైండ్ డైవర్ట్ చేయడమో లేకపోతే ఏమంటారు ఇట్లా చేసి అరే మీరు ఇదే చేయాలరా అని చెప్పేవాడు. ఇప్పుడు end of day time waste అయింది, మనీ వేస్ట్ అయింది, నేను ఫెయిల్యూర్ ఫెయిల్యూర్ అనడం కాదురా బాబు, ఫెయిల్యూర్ అని ఎవడైనా చెప్తాడు నువ్వు, కానీ నువ్వు ఏం చేయగలుగు చేయాలనుకుంటున్నావు ఆ క్లారిటీ నీకు లేదని నేను చెప్పేది. బట్ ఇన్నేళ్ల కింద స్టార్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఒంగోలు బ్రీడు ఆ మస్కులర్ బాడీ ఒక పాతిక ముప్పై ఏళ్ళ కింద ఉన్నట్టుగా strong size, length, height, bone power, ఆ కెపాసిటీ, ఆ బండిలాగే ఇది వాళ్ళు ఆ టైంలో నుండి కొంచెం సెమెన్ కాపాడుకొని కానీ ఆ బుల్స్ జీన్ జీన్ పూల్ అనేది కాపాడుకొని కానీ దాన్ని కనుక ప్రిజర్వ్ చేసి దాన్ని సి ఏదన్నా బ్రీడింగ్ చేస్తున్నామంటే ఆ బ్రీడ్కి మెయిన్ అంటే కొన్ని ఉంటాయి కదా అడ్వాంటేజెస్ అనో లేకపోతే ఒక స్కోప్ అనేది ఉంటుంది కదా దీని, అంటే దీని మెయిన్ యూజ్ ఇది, లేకపోతే దీని స్ట్రెంగ్త్ ఇది, ఈ బ్రీడ్ స్ట్రెంగ్త్ ఇది, దాన్ని ఇంకెంత బెటర్ చేయాలని చూడాలి. కానీ దాని వీక్నెస్ని పట్టుకొని నువ్వు స్ట్రెంగ్త్ చేయాలనుకుంటే కష్టం. సో ఇది ఈ మెయిన్ పాయింట్ చాలామంది మర్చిపోయి అసలు చాలామంది మెయిన్గా ఫెయిల్ అవ్వడానికి కారణం అది. అండ్ మిల్కింగ్ మీరు ప్రాపర్గా బ్రీడ్ చేస్తూ ఉంటే మేబీ మిల్కింగ్ ఆటోమేటిక్గా వచ్చి కావచ్చు, కానీ మిల్కింగే డెవలప్ చేద్దామని చెప్పి పెట్టుకున్న వాళ్ళు నాకు తెలిసి ఎవ్రీ వన్ ఫెయిల్డ్. ఓకే, అది ఎందుకు ఫెయిల్ అయినరో నేను చెప్తా. సో బ్రీడ్ డెవలప్మెంట్ అనేది ఎక్కడ ఫెయిల్ అయిందో నేను చెప్తా. ఇది ఒక వ్యక్తి చేయాల్సిన పని కాదు. ఏ బ్రీడింగ్ అయినా సరే, నాలాంటి వాడు గిరి చేసినా, సాయిబాల్ ఎవడు వేరే వాళ్ళు ఇంకో బ్రీడ్ చేసినా, ఏ బ్రీడ్ చేసినా ఒక వ్యవస్థ చేయాల్సిన పని. అంటే గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు చేయాల్సిన పని, ఒక వ్యక్తి చేసే పని కాదు. చాలా టైము మనీ ఎన్నో పడతాయి. కానీ ఎక్కడ ఫెయిల్ అయిందంటే ఈ గవర్నమెంట్ ఎవరైతే కొన్ని ఏళ్ళకెళ్ళి చేసే సన్నాసులు ఉన్నారో వీడికి పని చేయాలన్నది వీళ్ళకి ఎస్పెషల్లీ వీళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళకి ఎవరైతే ఉచిత సలహాలు ఇచ్చే వాళ్ళు ఉంటారో జనరల్గా, ఇగో ఇలాంటి వాళ్ళు అందరూ చేసే ఇది చేయబట్టి మొత్తం బ్రీడ్ సర్వనాశనం అయిపోయింది. ఎలాగో నేను చెప్తా, ఈ బ్రీడ్లో ఏది బ్రీడ్ లేకుండా ఊరికనే పెట్టి మన బ్రిటిషర్స్ ఉన్న కాలంలో ఏమో బ్రీడ్ బెటర్గా ఉన్నట్టు వాళ్ళ రికార్డ్స్ what ever ఉన్న కాడికైతే చాలా బెటర్గా ఉండే. ఇప్పుడు వాళ్ళు ఉన్నప్పట్లో సగం మిల్క్ లేవు ఒంగోలు బ్రీడ్లో గవర్నమెంట్ ఫామ్లో. అంటే ఊరికనే తినడానికి ఎగబడ్డారు అంతే తప్పితే పని చేయాలని ఎవరికీ లేదు. ఫ్రీగా గవర్నమెంట్ సొమ్ము వస్తుంది, తినడం ఇది చేయడం అంతే. అసలు అంటే నా దృష్టిలో ఏదైనా గవర్నమెంట్ ఫామ్లో గవర్నమెంట్ జీతం తీసుకొని తిన్న తిండికి ఏమన్నా కొంచెం ఇది చేశారని అంటే అది ఎవరంటే దంతివాడ యూనివర్సిటీ అని ఉంటుంది గుజరాత్లో, కాంక్రేజ్ బ్రీడ్ పైన. వాళ్ళు స్టార్ట్ చేసినప్పుడు ముప్పై నలభై ఏళ్ళ కింద వాళ్ళ దగ్గర ఒంగోలులో ఎంత మిల్క్ ఉందో గిర్లో అంతే మిల్క్ ఉండే. సో కొంతమంది అనొచ్చు అది కాంక్రేజ్లో మిల్క్ ఎక్కువ ఇచ్చే బ్రీడు అది ఇదని ఎవరైనా ఏమని అనుకుంటే ఆ టాపిక్ సెపరేట్, అది తర్వాత మాట్లాడదాం. అది అంతే పాలు ఇచ్చే బ్రీడ్ కాదు. Okay, good enough average Ongole అనో కొద్ది ఎక్కువనో కొంచెం ఎక్కువనో తప్పితే అది ప్రాపర్ మిల్కింగ్ బ్రీడ్స్లో రాదు. కానీ వాళ్ళు స్టార్ట్ చేసిన టైంలో ఆన్ రికార్డ్ ఉంది, వాళ్ళ దగ్గర ప్రతి రికార్డు ఉంది. Thirty five thirty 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 to forty years నుండి ప్రతి రికార్డు ఉన్నది. వాళ్ళు స్టార్ట్ చేసినప్పుడుగా ఆన్ అండ్ యావరేజ్ వాళ్ళ దగ్గర లాక్టేషన్ ఈల్డ్ అంటే పది నెలలు పదకొండు నెలలు ఒక ఈత కాలంలో, ఒక ఇంచుమించు అంటే పది నెలలు పదకొండు నెలలు అంటే ఒక వన్ ఇయర్ అనుకోండి, ఒక ఈత కాలంలో వాళ్ళ దగ్గర ఉన్న యావరేజ్ వెయ్యి నుండి పన్నెండు వందల లీటర్లు మాత్రమే ఉండే. అలాంటి ఆవులని ఈ రోజున యావరేజ్ అనేదే, యావరేజ్ అంటే అన్ని count by divided by number వేస్తారంటే కొన్ని ఐదు వేల లీటర్లు ఈతకాలంలో ఇచ్చేది ఉన్నాయి, పది నెలలు ఏడాదిలో ఐదు వేలకు ఎక్కువ ఇచ్చేటివి ఉన్నాయి. కానీ యావరేజ్ చేసుకుంటే ప్రతి ఆవును చూసుకున్నా కూడా మూడు వేల కన్నా ఎక్కువ ఉన్నాయి, మూడు వేలు మూడు వందలు మూడు వేల రెండు వందలు సంథింగ్ లైక్ that. అంటే మూడు వేలు అనేది చాలా ఎక్కువ బ్రీ- అది కూడా యావరేజ్ అని అంటే చాలా ఎక్కువ. ఏదో ఒకటి ఇవ్వడం, రెండు ఇవ్వడం, కొన్ని ఇవ్వడం కాదు. ఆన్ అండ్ యావరేజ్ అంటే అన్నీ కలుపుకుంటే కూడా మూడు వేలు దాటుతున్నాయి. అంటే దానిలో ఐదు వేల లీటర్ల కన్నా ఎక్కువ ఇచ్చే ఆవులు కూడా చాలా ఉన్నాయి, నాలుగు వేలకు ఎక్కువ ఇచ్చేటివి ఉన్నాయి. అంటే ఒంగోలు ఎక్కడైతే స్టార్ట్ చేశారో అంతే మిల్క్తో, లేదంటే అంతకన్నా తక్కువ మిల్క్తో స్టార్ట్ చేసిన కాంక్రేజు గ్రాడ్యువల్గా వాళ్ళు డెవలప్ చేసుకుంటూ వచ్చి ఈ రోజున ఇంత మంచి బ్రీడ్ని తయారు చేశారు ఇన్ టర్మ్స్ ఆఫ్ మిల్క్. మన ఒంగోలు బ్రీడ్లో ఏమైంది, ఉన్నదాన్ని కూడా సర్వనాశనం చేసి పెట్టారు వీళ్ళు. డెవలప్మెంట్ సంగతి పక్కన పెడితే ఉన్నదాన్ని పోగొట్టారు. అండ్ బట్ నా పాయింట్ ఆఫ్ వ్యూలో, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్లో అంత మిల్కింగ్ ఉండకపోయుండొచ్చు అని నా ఉద్దేశము. బట్ అది తప్పు కూడా అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే కొంత కొన్ని కొన్ని వెనకటి కాలంలో ఏంటంటే ఎక్కడెక్కడ నుండో బ్రీడ్స్ అటు ఇటు తిరిగి మిక్స్ అయిపోయి ఉండేది. మా తెలంగాణలో, మా కరీంనగర్ జిల్లాలో Tharparkar breed government breeding farm ఉండే ఇక్కడ. సో మేబీ ఇక్కడ బ్రీడ్ కూడా లోకల్ ఆవులతో మిక్స్ అయ్యి ఏమన్నా మిల్క్ ఇంప్రూవ్మెంట్ అయిందా అసలు ఏం తెలియదు. బ్రిటిషర్స్ కాలంలో ఉండే, మొన్న మొన్న ఒక పది పదిహేను ఏళ్ళ కింద తీసేశారంట. నాకు కూడా పెద్దగా ఐడియా లేదు. బట్ ఇక్కడ proper Tharparkar government breeding farm ఉండే. ఓకే, సో నేను అనేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మిల్కింగ్ బ్రీడ్ కాదు. ఒకవేళ మిల్కింగ్ బ్రీడ్ అయింది అనుకుందాం, అంటే ఇది జస్ట్ వీళ్ళు ఆ, ఎవరైతే వర్క్ చేస్తున్నారో వీళ్ళు బ్రీడ్ని చెడగొట్టారు. ఒకవేళ మిల్కింగ్ బ్రీడ్ కాదని అనుకుందాం, అలాంటి దాన్ని మిల్క్ ఇంప్రూవ్మెంట్ చేయడం కన్నా నాన్ సెన్స్ ఇంకోటి ఉండదు నా దృష్టిలో. సో నా ఉద్దేశం ఏంటంటే నెక్స్ట్ ఎవరైనా చేయాలనుకున్న వాళ్ళకి బ్రై- చాలా సింపుల్ ఏంటంటే నా దృష్టిలోనైతే అంత హెవీ మిల్కింగ్ బ్రీడ్ కాదు. ఇది నా ఒపీనియన్. ఈ వీడియో చేద్దాం అనుకునేవారు. కానీ కొద్ది రోజుల కిందనే సడన్గా ఒకరు వీడియో పెట్టారు, ఏమని ట్వంటీ లీటర్స్ ఇస్తుంది ఒంగోలు ఆవని. చూశాను. I mean ఎక్కడ పుట్టింది, ఎలా పుట్టింది, దేనికి పుట్టింది, జీ నో డీటెయిల్స్. బట్ ఇరవై లీటర్లు ఇస్తుంది. ఇరవై కాకపోతే పదిహేను పదహారు అయితే ఇస్తుంది కదా, ఒకవేళ ఇరవై అని చేసి ఇస్తుంది అనుకున్నా కూడా. But how God knows. But ఇదండి స్కోప్ నాకు తెలిసి. బట్ నా స్టాండ్, నా ఐడియాలజీ, నా అజంప్షన్ వేరే ఉంది. బట్ ఎలా పుట్టింది ఇది, ఒకవేళ అంత మిల్కింగ్ బ్రీడ్ ఉంది, మన వాళ్ళు ఏం చేశారు దీన్ని? సో నెక్స్ట్ అసలు మొత్తం తిరిగితే బ్రీడే కనబడట్లేదు. This is fact. నేను ఒక ఫ్రె ఒకళ్ళిద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు ఏదో చేద్దాం అనుకుంటున్నారు. నా సైడ్ నుండి నేను ఏదో కొంచెం ఇది చేసి ఓల్డ్ సెమెన్ కానీ ఇంకోటి కానీ ఇది చేసి మేబీ టేస్ట్ ఐవీఎఫ్ చేసి కొంచెం చేద్దామని ట్రై చేస్తున్నా. లెట్స్ ఎక్కడి వరకు వెళ్తుందో. బట్ స్కోప్ అయితే నేను ఏదో దీన్ని పదిహేను ఇరవై లీటర్లు ఇచ్చే ఆవులు తయారు చేద్దామని కాదు. బట్ వెనకటి రోజుల్లో ఉన్న బ్రీడ్ క్వాలిటీ, ఆ జెనెటిక్స్, ఆ క్వాలిటీ ఆవులు అక్కడ ఇక్కడ ఏమన్నా ఒకటి దొరికితే వాటిలో నుండి ఓల్డ్ సెమెన్ వాడి కొంచెం బెటర్ బ్రీడ్, ఆ కాలం నాటి బ్రీడ్ చేయడానికి మాత్రమే నేను ప్రయత్నం చేసేది.
బట్ మీ సైడ్ నుండి మీరేమనుకుంటున్నారు? ఉండి బ్రీడ్లో మిల్క్ కెపాసిటీ ఉంది చెడగొట్టారనుకుంటున్నారా, లేదు అది యావరేజ్ ఉంది ఆ ఉన్నదాన్ని కూడా చెడగొట్టారనుకుంటున్నారా, లేదంటే మిల్క్ ఇంప్రూవ్ చేయడానికి స్కోప్ ఉంది అనుకుంటున్నారా? కామెంట్ చేయండి, we can discuss on this. But నేను ఒంగోలు గురించి వీడియో చేద్దాం అనుకున్న టాపిక్ ఇది. అండ్ చాలామంది ఒంగోలు ఒంగోలు పెంచుదాం అనుకుంటున్నారు. కొ- చాలామందికి అసలు ఏంటి అన్నది అవగాహన, ఏ, ఆ, అసలు ఏంటి ప్రీవియస్ హిస్టరీ ఏంటన్నది తెలియదు. సో ఓవరాల్గా కొంచెం అట్లీస్ట్ అరే ఎవరో ఒకరు ఎంతో కొంత చెప్పే స్కోప్ ఉందనుకోండి, వాళ్ళకి అరే ఏంటి అన్న జాగ్రత్త పడి ఏం చేద్దామన్న క్లారిటీ వస్తుంది అని నా ఉద్దేశం. సో నేను అడిగిన క్వశ్చన్స్కి అందరూ సమాధానం చెప్తారని కోరుకుంటున్నా. నమస్తే.